వినేవాడు వెర్రోడైతే చెప్పేవాడు చంద్రబాబు. వినాలే కాని విమానం కనిపెట్టింది కూడా నేనే అంటారాయన. అప్పట్లో విజన్ రెండు వేల ఇరవై అని డప్పాలు కొట్టిన బాబుగారు ఇప్పుడు రెండు వేల నలభై ఏడు అని మరో కొత్త రాగం అందుకున్నారు. డ్రోన్లు, రోబోట్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి వాటితో ఆరోగ్య, వ్యవసాయ, విద్య, పరిపాలన, వాణిజ్య రంగాల్లో ఎన్నో మార్పులు తీసుకువస్తానన్నారు. అలాగే దశాబ్దాలుగా చెప్పుకుంటున్న నదుల అనుసంధానం తన విజన్ రెండు వేల నలభై ఏడులో చేర్చారు. అన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఇందులో కొత్తగా చెప్పిందేమీ లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఇవన్నీ ఎలాగూ జరిగేవే. సాంకేతిక విప్లవంలో భాగమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుణ్యమా అని ప్రపంచం రూపురేఖలు ఎలాగూ మారతాయి. ఎలాగో జరిగేవి తన జాబితాలో చేర్చి రేపు జరిగాక అదిగో నేనెప్పుడో చెప్పాను అని చెప్పుకోవడానికి అన్నట్టుగా ఉంది నాయుడుగారి విజన్ రెండు వేల నలభై ఏడు. ఇది ఆయనకు అలవాటే. దేశానికో రాష్ట్రానికో ఏ మంచి జరిగినా, ఏ విప్లవాత్మక మార్పులొచ్చినా అది నా ఘనతే అని చెప్పుకోవడం ఆయనకు హెరిటేజ్ పాలతో పెట్టిన విద్య. కంప్యూటర్ కనిపెట్టా, సెల్ ఫోన్ తెచ్చా, హైటెక్ సిటీ కట్టా, టెక్నాలజీ పితామహుణ్ణి అని సందు దొరికినప్పుడల్లా చెప్పుకునే ఆయనకు వైసీపీ వాళ్లు కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు. ఇంత టెక్నాలజీ తీసుకొచ్చిన వాడివి తిరుపతిలో అంత తొక్కిసలాట జరగకుండా కనీస జాగ్రత్తలు తీసుకోలేకపోయావా? అన్నీ ముందే ఊహించే రెండు వేల నలభై ఏడు విజనరీవి, ఇది ఊహించలేకపోయావా? కంప్యూటర్ కనిపెట్టిన వాడివి ఇంత డిజిటల్ యుగంలో కూడా టికెట్స్ కోసం భక్తులు గంటల తరబడి క్యూ లైన్లలో నిల్చునేలా చేశావా అని వైసీపీ వాళ్లు సూటిగా ప్రశ్నిస్తున్నారు. అంటే ఈయన విజన్ అంతా డొల్లేనా? జనాలను మభ్యపెట్టడానికేనా? నిజానికి ఆయన భ్రాంతిలో జీవిస్తూ ఉంటారు. తాను ఉండడమే కాకుండా జనాల్ని కూడా భ్రాంతిలో ఉంచడం ఆయన ప్రత్యేకత. భూమ్మీద ఉండడం ఇష్టం ఉండదు, ఆకాశంలో విహరించడం ఆయన హాబీ. అందుకే గాలి కబుర్లు చెబుతుంటారు. మొదట్లో జనం కూడా నమ్మారు. నమ్మించేలా ఆయన మీడియా పనిచేసింది. అద్భుతమైన దార్శనికుడని, విజనరీ అని పొగడ్తలతో ముంచెత్తుతూ ప్రతిరోజూ పేజీల కొద్దీ రాస్తూ ఉంటే అప్పట్లో అవే పత్రికలు తప్ప వేరే దారి లేక అబద్ధాల్ని నిజమనుకున్నారు ప్రజలు. ఇప్పుడు విజన్ రెండు వేల నలభై ఏడు లాగానే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజన్ రెండు వేల ఇరవై అని పాతికేళ్ల క్రితమే ఇలాంటి డ్రామాకు తెరతీశారు బాబు. విజన్ రెండు వేల ఇరవై డాక్యుమెంట్ని అమెరికా సంస్థకి చెందిన మెకెన్సీ తయారు చేశాడు. తొంభై తొమ్మిదిలో దీనికోసం రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు ఖర్చు చేశారు. ఆ విజన్లోని అంశాలు వినడానికి బాగానే ఉంటాయి, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా జీవించాలో, తలరాతలు ఎలా ఉండాలో ఒక అమెరికావాడు నిర్ణయించాడు. తెలుగువాళ్లు ఎలా జీవిస్తారో తెలియని మెకెన్సీ తయారు చేస్తే దాన్ని మన నెత్తిన రుద్ది అదో అద్భుతమని ఊదరగొట్టారు. ఈ డాక్యుమెంట్ని చూపించి ప్రపంచ బ్యాంకు అప్పు కోసం వెళ్లారు. మన దేశంలో ఈ రకంగా వెళ్లిన మొదటి రాష్ట్రం మనది. అలా బాబుగారు ప్రపంచ బ్యాంక్ జీతగాడయ్యారు. ఆ విజన్ రెండు వేల ఇరవైలో చెప్పిన అంశాల్లో ఒక్కటీ నెరవేర్చలేదు బాబుగారు. పైగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అప్పుల కుప్పగా మార్చేశారు. రెండు వేల నాలుగులో ఆయన సీఎంగా దిగిపోయే నాటికి ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఏడు శాతం ప్రజలు పేదరికంలో ఉన్నారు. అది ఆయన విజన్.
కాలం మారే కొద్దీ సమాజంలో చాలా మార్పులొచ్చేస్తాయి. టెక్నాలజీ పెరిగిపోతుంది. అదిగో అప్పుడు చెప్తారు బాబుగారు, చూసారా దీని గురించి నేనెప్పుడో చెప్పాను అంటూ ఊదరగొడతారు. దాన్ని జనాల మెదళ్లలోకి ఎక్కించే బాధ్యత ఎల్లో మీడియా తీసుకుంటుంది. ఆ విధంగా బాబుగారిని విజనరీగా క్రియేట్ చేసింది మీడియా. మళ్ళీ ఇప్పుడు విజన్ రెండు వేల నలభై ఏడు అనే మాయా ప్రపంచం అల్లుతున్నారు బాబు అండ్ కో. ఎలాగూ ఎల్లో మీడియా దీన్ని విస్తృతంగా ప్రచారం చేస్తుంది. అది నమ్మేవాళ్లు కోకొల్లలనుకోండి. అయితే మేధావులు, సామాన్య జనాలు, ప్రతిపక్షాలు బాబుగారిని కోరుకుంటుంది ఒక్కటే. అయ్యా బాబుగారు, మీ విజన్ మడతపెట్టి పవన్ కళ్యాణ్ జేబులో పెట్టండి. ముందు జనాల కనీస అవసరాలు తీర్చండి. పుష్కరాల్లో, తిరుమల క్యూలైన్లలో చనిపోతున్న సామాన్య ప్రజల ప్రాణాలు కాపాడండి. సూపర్ సిక్స్ అంటూ సిక్సర్ల మీద సిక్సర్లు కొట్టిన మీరు మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన హామీలు అవి నెరవేర్చే పనిలో ఉండండి. ఇవన్నీ చేస్తే మీరు విజనరీ అని మాత్రమే కాదు, ప్రజల నాయకుడు కూడా అని జనాలే చెప్పుకుంటారు, ఒప్పుకుంటారు.